నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థి నారా lokesh గారు కనీవిని ఎరుగని మెజార్టీతో ఘన విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఈ విజయంలో కీలక పాత్ర వహించిన మంగళగిరి టీడీపీ టౌన్ అధ్యక్షులు దామర్ల రాజు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఆ ఈ ఎన్నికల వారు చేసిన కృషి, వారి జీవన ప్రస్థానం, ఇతర విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
రాజు గారు, నారా lokesh గారు ఎన్నికల ప్రచారంలో ముమ్మరంగా ప్రచారం నిర్వహించారండి. ఆ ప్రచారంలో గత ఎన్నికలు అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఐదు వేల మూడు వందల యాభై ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యాను. ఈ ఎన్నికల్లో ఒక సున్నా కలిపి యాభై మూడు వేల మూడు వందల యాభై ఓట్ల ఆధిక్యతను ఇప్పించండి అని చాలా సందర్భాల్లో చెప్పారండి. అయితే మంగళగిరి ఓటర్లు దానికి భిన్నంగా ఇంచుమించు రెట్టింపు మెజార్టీ ఇచ్చారండి. ఈ ఫలితాన్ని మీరు ఎలా చూస్తారండి?
ముందుగా MANGALAGIRI TIMES యాజమాన్యానికి, ప్రేక్షకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్న జరిగినటువంటి ఎన్నికలు చరిత్రలో నిలిచిపోయే విధంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలు అలాగే పట్టణ ప్రజలు నారా lokesh గారికి బ్రహ్మాండమైనటువంటి మెజారిటీని ఇచ్చారు. భవిష్యత్తులో కూడా ఆ మెజారిటీని ఎవరు కూడా దాన్ని క్రాస్ చేయలేనటువంటి మెజారిటీని ఇచ్చారు. ఎందుకంటే ఒక నమ్మకం, నారా lokesh గారు రెండు వేల పంతొమ్మిదిలో స్వల్ప ఓట్లతో ఓడిపోయినప్పుడు కూడా ఈ నియోజకవర్గాన్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వచ్చారు. ప్రజలకి ఏ చిన్న అవసరం వచ్చినా కూడా నేనున్నాను అంటూ ఇంటి ప్రతి ఇంటి ఒక బిడ్డ ఎలా అయితే ఆ ఇంటికి రక్షణగా ఉంటాడో, ఒక తండ్రి ఏ విధంగా బాధ్యతగా వ్యవహరిస్తారో అలా సొంత అన్నలాగా సొంత బిడ్డలాగా ప్రతి ఇంటికి ఆయన సేవా కార్యక్రమాలు కానివ్వండి, నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా సొంత నిధులతో చేశారండి. ఎందుకనంటే అండి, ఆయన ఎక్కడైతే ఓడిపోయానో పడిన చోట లెగవాలనుకొని అతని కష్టం అంతా ఇంత కాదండి. ఎందుకంటే మేము చాలా దగ్గరగా lokesh గారిని చూసిన వాళ్ళం. మేమంతా కూడా ఎంత కష్టపడ్డారు అంటే అంత కష్టం. ఈరోజు తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల పదమూడు ఓట్లు మెజారిటీ వచ్చిందంటే ఆ కష్టం ఆ ప్రజలు ముందు lokesh గారిని నమ్మారు ఫస్ట్. ఎందుకంటే lokesh గారు గెలిస్తే మా అందరి భవిష్యత్తు బాగుంటుంది. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎంత అవస్థ పడ్డారంటే, ఎన్ని బాధలు పడ్డారంటే అన్ని బాధలు పడ్డారు. సో వీటన్నిటిలో కూడా ఫుల్ స్టాప్ పెట్టి lokesh గారి మీద కేవలం ఒక నమ్మకంతో ఈరోజు ప్రజలందరూ కూడా lokesh గారికి స్వాగతించారు. ఎందుకంటే ఇరవై తొమ్మిది రకాల సంక్షేమ కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో నారా lokesh గారు చేశారు. మరి ఐదు సంవత్సరాలు కూడా ఏ ఒక్క ఇంటికి కానీ, కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ ఇవన్నీ ఏది కూడా ఆయన చూడాల. ఈ నియోజకవర్గం నాది, నా కుటుంబం అనుకున్నాడు. అదే ప్రకారంగా ఈ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు కాబట్టి ఆయన్ని ప్రజలు ఆశీర్వదించారు. ఫస్ట్ ఆశీర్వదించి ఆయనకు మంచి మెజారిటీని ఇచ్చారు. అలాగే ఇచ్చిన మెజారిటీ, ఇచ్చిన మాట, ప్రతి ఒక్క మాట కూడా ఖచ్చితంగా నారా lokesh గారు తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకుంటుంది. ప్రజలకు ఏదైతే మేము వాగ్దానాలు చేశామో ప్రతి ఒక్క వాగ్దానం, ప్రతి ఒక్క మాట ఎంతో మేము విలువైన మాటలు ఆ రోజు ఎన్నికల్లో ముందు మేనిఫెస్టోలో కానివ్వండి, అలాగే ఎలక్షన్స్ ముందు ప్రజలకి అనేక హామీలు ఇచ్చాం. ప్రతి ఒక్క మాట lokesh గారు నిలుపుకుంటారనే విశ్వాసం మా అందరికి కూడా ఉంది. ఖచ్చితంగా నిలబెట్టుకుంటాం. ప్రజల వెంబట ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ lokesh గారు ఉంటారు.
మంగళగిరి నియోజకవర్గంలో ఆ పోలింగ్ బూత్ ఈ పోలింగ్ బూత్ అని కాకుండా మొత్తంగా తాడేపల్లి రూరల్ అయితేమి, టౌన్ అయితేమి, మంగళగిరి రూరల్ అయితేనేమి, మంగళగిరి టౌన్ అయితేమి, దుగ్గిరాల మండలం అయితేనేమి అన్ని చోట్ల స్పష్టమైన ఆధిక్యతను lokesh గారు కనబరిచారండి.
అవునండి,
ప్రత్యేకించి మీరు మంగళగిరి టౌన్కి అధ్యక్షులుగా ఉన్నారు.
అవును సార్.
మంగళగిరి టౌన్లో మీరు చేసిన కృషిని చెప్తారండి.
నాకు మంగళగిరి పట్టణ అధ్యక్షులుగా రెండు వేల ఇరవైలో నాకు బాధ్యతలు అప్పచెప్పారు. ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ ఒక్క పార్టీ నాయకుడిని కూడా, అంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి అధికార పక్షంలో ఉన్న పార్టీ చేసే ప్రతి పనిని కూడా విమర్శించే రైట్ ప్రతిపక్ష పార్టీలకు ఉంటుంది.
అవునండి,
అంటే ఏ ఒక్క నాయకుడిని కూడా గొంతెత్తకుండా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ రాజ్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి వీళ్ళు సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తూ, అంటే ఒక తెలుగుదేశం పార్టీ అని కాదండి, ఒక జనసేన అని కాదు, ఒక సిపిఐ, సిపిఎం, బీజేపీ అని కాదు, ఏ ఒక్క రాజకీయ నాయకులైనా ప్రభుత్వం మీద విమర్శించడానికి కూడా హక్కు లేకుండా అంత ఉక్కుపాదంతో అణచివేసిన పరిస్థితులు మనం ఆ రోజుల్లో చూసాం. నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ చూస్తే గతంలో ఉన్న అధ్యక్షులు కానివ్వండి, గతం కూడా ఇప్పుడు కూడా ప్రజలమ్మట పోరాడేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ మంగళగిరి నియోజకవర్గంలో మేము ఎమ్మెల్యేగా అధికారంలో ఇప్పుడు డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వర గారు ఉన్న తర్వాత మేము అధికారంలో ఎమ్మెల్యే ఇక్కడ మేము గెలవకపోయినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పునాదులు మంగళగిరి పట్టణంలో, మరి ముఖ్యంగా మంగళగిరి పట్టణంలో అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే గతంలో కౌన్సిలర్స్ చేసినా ఎవరు చేసినా కానీ చాలా నీతి నిజాయితీలతో కష్టపడి పనిచేసి పార్టీని బతికించుకున్నాం. అలాగే ప్రజలకు కూడా బెస్ట్ సర్వీస్ చేసాం. ఎంతమంది కౌన్సిలర్స్ అంటే ఫస్ట్ జనరేషన్ కాడి నుంచి పార్టీ పుట్టిన దగ్గర నుంచి కూడా స్టిల్ ఈ రోజు వరకు కూడా దానివల్ల పార్టీ అనేది మంగళగిరిలో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
అదే అదే
నాకు తెలుగుదేశం పార్టీ బాధ్యతలు అప్ప అప్పచెప్పిన దగ్గర నుంచి కూడా నేను ఏ ఒక్క రోజు కూడా ఒక్క క్షణం కూడా నేను వేస్ట్ చేయలే. ప్రతి క్షణం పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం చాలా హార్డ్ వర్క్ చేసాం. మాకు ఒకటే చెప్పారు ఆ రోజు నారా lokesh గారు కూడా, రాజుగారు నేను టౌన్ అధ్యక్షుడిగా మిమ్మల్ని బాధ్యత ఇవ్వాలనుకుంటున్నాను, పార్టీని మీరు చాలా స్ట్రాంగ్ చేయాలి, పార్టీని కంచుకోటలాగా తయారు చేయాలని చెప్పని ఒకటే ఒక మాట ఆ రోజు నాకు చెప్పడం జరిగింది. నేను ఆ మాటకు తూచే తప్పకుండా స్టిల్ మొన్న జరిగిన ఎలక్షన్స్ వరకు కూడా చాలా డెడికేట్గా చాలా హార్డ్ వర్క్ చేశాను. మా నాయకుడు ఏదైతే నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిలిపానని చెప్పని చెప్పని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకనంటే అనేక సమస్యలు నాకు ఈ టౌన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎదురైనాయి అధికార పక్షం నుంచి కూడా. ఆ సమస్యల్ని నేను తట్టుకోగలిగాను.
అంటే వ్యక్తిగతంగా కూడా
వ్యక్తిగతంగా నన్ను నాకు సమస్యలు ఎదురైనాయి. తర్వాత అనేక రకాలుగా కూడా కొన్ని ఇబ్బందులు నాకు ఏర్పడినప్పటికి కూడా నేను ఆ సమస్యలన్నింటినీ కూడా ధీటుగా ఎదుర్కొని దాదాపు నా మీద ఈ మూడున్నర సంవత్సరాల్లో పదహారు కేసులు దాదాపు నా మీద బనాయించారు. కేసులు పెట్టి బెదిరించారు, రకరకాలుగా బెదిరించినప్పటికి కూడా పార్టీ శ్రేయస్సు కోసం ఏదైతే నమ్మకంగా మా నాయకుడు ఇచ్చినటువంటి నమ్మకాన్ని నేను వమ్ము చేయకూడదని నేను చాలా హార్డ్ వర్క్ చేసుకుంటూ వచ్చాను. అలాగే నాకు అందరూ కూడా సహకరించారు, ఫస్ట్ టీం అందరూ కూడా.
టీమ్
ఎందుకంటే నాకు బాధ్యత ఇచ్చిన తర్వాత నుంచి ప్రతి వార్డులో అధ్యక్షులు కానివ్వండి, తర్వాత మా పార్టీ క్యాడర్ కానివ్వండి, సపోర్ట్ చేస్తూ, ఎందుకంటే నేను ఇంత వర్క్ చేశానంటే ఈ రోజు ఇది నా గొప్పతనం కాదండి, party team spirit.
team spirit
ప్రతి ఒక్క లీడర్ అంటే వార్డు అధ్యక్షుడి నుంచి, కార్యకర్త దగ్గర నుంచి, జిల్లా స్థాయి నాయకుడి కాడి నుంచి, రాష్ట్ర స్థాయి నాయకులు కాడి నుంచి, నియోజకవర్గ నాయకులు కాడి నుంచి ప్రతి ఒక్కరండి, ప్రతి ఒక్కరు కూడా నేను కూడా అందరితో అలాగే కలుపుకుంటూ వెళ్ళాను. వాళ్ళందరూ కూడా నాకు మంచి మంచి సజెషన్స్ ఇచ్చారు. సీనియర్స్ ఉన్నారు, సీనియర్స్ సలహాలు తీసుకునేవాడిని, జూనియర్స్ అందరిని కలుపుకొచ్చేవాడిని. సో వీళ్ళందరూ నాకు కోఆపరేట్ చేయబట్టే, ఎందుకంటే అండి ఏ ఒక్క పార్టీ అనేది ఏ ఒక్క వ్యక్తి చేయగలిగింది కాదు. సో వ్యవస్థ అది.
వ్యవస్థ కావాలి.
ఈ వ్యవస్థ ఏంటంటే అందరు కలిసి హార్డ్ వర్క్ చేస్తేనే ఏదైనా ముందుకెళ్ళగలుగుతాం. కాబట్టి ఫస్ట్ నేను మా పార్టీ శ్రేణులకి, అలాగే నారా lokesh గారి టీం అంటే ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ చేసేటువంటి టీం ఉన్నారు, సార్ కింద పనిచేసే టీం కూడా, మేము ఏది అడిగినా సార్ వార్డులో ఈ సమస్య ఇది వచ్చింది, ఇది చేయాలి అని అంటే విత్ ఇన్ అవర్స్లోనేనండి, అంటే డేస్ కూడా కాదు, ఎమ్మటే విత్ ఇన్ అవర్స్లోనే వెంటనే సార్కి మెసేజ్ పెట్టేవాళ్ళు, సార్ నుంచి అప్రూవల్స్ తీసుకునేవాళ్ళు.
అదే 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 ఎమ్మటే
నెక్స్ట్ డే ఆ వర్క్ మేము స్టార్ట్ చేసేవాళ్ళు. ఒక బద ఒక వార్డులో ఒక వర్క్ చేయాలి, ఒక రోడ్డు అడిగారు లేకపోతే చేయాలి, ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాలి, ఒక సర్వీస్ కార్యక్రమం చేయాలి, ఇట్లా ఏది అడిగినా కానీ ముందు మాకు మా కార్యకర్తలతో పాటు lokesh గారి టీం అంటే స్టాఫ్, నేను చెప్పేది స్టాఫ్ కూడా మేము నిజంగా చాలా రుణపడి ఉన్నాం మేము పార్టీ పరంగా.
అదే అదే ఓకే
సో ఇది అందరి టీం వర్క్. ఈ టీం వర్క్ చేయబట్టే మంగళగిరిలో దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఐదు ఓట్లు మెజారిటీ మేము మంగళగిరిలో ఒక్క టౌన్లోనే టౌన్లోనే రేపు నేను మొన్న నారా lokesh గారికి మెజారిటీ తీసుకురాగలం.
టౌన్లో తీసుకో మెజార్టీ
అలాగే ఎంపీగా చంద్రశేఖర్ గారికి కూడా దాదాపు ఆయనకు కూడా ఇరవై ఎనిమిది వేల ఓట్లు మేము మెజారిటీ కుడియడం ఏదో పదిహేను వందలు వెయ్యి ఓట్లు డిఫరెన్స్ అనమాట, ఇద్దరికి వేరియేషన్, అంతకన్నా పెద్దగా వేరియేషన్స్ ఏం లేవు.
చిరి సమానంగా వచ్చాయి. అదేలేండి,
సో అంత మెజారిటీని ఈరోజు ప్రజలు యాక్సెప్ట్ చేశారు. అందరి హార్డ్ వర్క్తో ఈరోజు మేము తన విజయాన్ని సాధించామని చెప్పని మేము అనుకుంటున్నాం.
చాలా సంతోషం అండి. అయితే ప్రధానంగా మంగళగిరి టౌన్కి వచ్చేసరికి ఇక్కడ పద్మశాలి సామాజిక వర్గం వాళ్ళు గణనీయమైన సంఖ్యలో ఉన్నారండి.
అవునండి.
ఇక్కడ అధికార పార్టీ అభ్యర్థిగా పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన వారిని ఎంపిక చేశారు. ఈ క్రమంలో పద్మశాలీలు గణనీయంగా ఉన్న ఓటర్లు టీడీపీ వైపు ఎలా మొగ్గు చూపారని మీరు భావిస్తున్నారండి?
అంటే ఫస్ట్ ఈరోజు దీని గురించి మాట్లాడుకుంటే రెండు వేల పద్నాలుగుకి వెళ్ళాలి సార్. రెండు వేల పద్నాలుగులో ఆ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ చేనేత సామాజిక వర్గాల వారికి సీట్ ఆ రోజు మేము ఇచ్చాం.
ఓకే.
అసలు ఆ లెక్కను చూస్తే చేనేత వర్గాల దగ్గర నుంచి సపరేట్ చేసింది వైఎస్ఆర్సీపీ. ఈ రోజు ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో lokesh గారు పోటీ చేస్తున్నారు అని చెప్పని కేవలం lokesh గారిని ఓడించాలని దీంతో ఒక పొలిటికల్ గేమ్ ఆడారు వైసీపీ, అంతే, అధిష్టానం అంతే.
అధిష్టానం
సో ఎందుకంటే అండి ఇక్కడ ఏదో మంగళగిరి వచ్చేసరికి సాలిడ్ గా చేనేత ఓటింగ్ ఉంటుంది. సో ఈ చేనేత ఓటింగ్ అంతా కూడా చేనేత వర్గాలకు ఇస్తే ఓట్ బ్యాంక్ అంతా కూడా మేము గెయిన్ అవుతామన్న దీంతో వాళ్ళు ఆలోచన చేశారు.
గెయిన్ అవ్వచ్చు
సో ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ కులాభిమానం ఉంటే ఉంటుందండి, అభివృద్ధి చేసేవాళ్ళు కావాలి.
అంటే అది ఏమన్నా ఓట్ల రూపంలో కనపడింది అంటారండి?
లేదండి, అసలు వన్ సైడ్ అయిపోయింది.
వన్ సైడ్.
వన్ సైడ్గా ఖచ్చితంగా మేము lokesh గారికి చేనేత వర్గీయులందరూ కూడా మంగళగిరిలో వన్ సైడ్ lokesh గారికి ఓట్ పోల్ చేశారు. ఎందుకంటే మేము కులం అభిమానం అనేది కులాభిమానం ఉంటుంది, కానీ అభివృద్ధి జరగాలి. కులం గురించి ఆలోచన చేసేవాడు కులానికి ఏం చేశారు, కులానికి ఎవరేం చేశారు, భవిష్యత్తులో ఏం చేస్తారు అనేది ప్రజలు చైతన్యవంతమైన ప్రజలు మంగళగిరి ప్రజలు.
అవునండి.
సో ఎంతో భవిష్యత్తు గురించి ఆలోచన చేసి పిల్లల భవిష్యత్తు, మా భవిష్యత్తు, నెక్స్ట్ పిల్లల భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు కోసం ఏ నాయకుడు గెలిస్తే, ముఖ్యంగా అమరావతి రాజధాని విషయం.
అవును,
సో ఇవన్నీ కూడా క్యాల్కులేట్ చేసుకుంటే, ఎందుకంటే అభివృద్ధిని కోరుకుంటారండి. అభివృద్ధి కోరుకుంటే ఏమవుతుందంటే లైఫ్ అచీవ్మెంట్స్ మారిపోతారు మారిపోతుంటాయి.
మారిపోతుంది
సో అభివృద్ధికి పట్టం కట్టారు.
పట్టది. అయితే lokesh గారు ఘన విజయం సాధించిన తర్వాత మీరు lokesh గారిని కలిశారండి?
కలిశానండి. నేను ఆల్రెడీ కౌంటింగ్ ఏజెంట్ కూడా నేను వెళ్ళాను ఆ రోజు. సో కౌంటింగ్ హాల్లోనే సార్ని కలిసాము. ఆ రోజు మమ్మల్ని అందరూ కూడా ఆప్యాయంగా ఆయన మమ్మల్ని పలకరించి ఇంత విజయాన్ని ఇచ్చారు. నేను అడిగింది యాభై వేలు చిల్లర, నువ్వు మెజారిటీని అడిగితే మీరు తొంభై వేలు పైన ఇచ్చారంటే, అవును సార్, ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకం అనేది మనం ఇంకా బాధ్యతగా ఏదైతే మన మీద పెట్టుకున్న బాధ్యతను మనం ఇంకా చేయాలి. సో ఇంత మెజారిటీ ఇచ్చినప్పుడు ఇక మనం ప్రతి ఒక్క విషయంలో కూడా ఎక్కడా కూడా చిన్న పొరపాటు కూడా లేకుండా మనం చేయాలని ఆయన మమ్మల్ని అందరూ కూడా సూచించడం మాకు కూడా. సో ఇంకా అంత మెజారిటీ వచ్చినా కూడా చిన్న గర్వం కూడా సార్లో కనిపించకుండా మాకు ఇంకా మీరు ఎక్కడా కూడా ఎలాంటి కామెంట్స్ కానీ ఎలాంటి ఎవరిని కూడా విమర్శించడం కానీ అలాంటివి చేయొద్దు. మనం బాధ్యతగా ఉండాలి. ఫస్ట్ బాధ్యతని మనం ఇంకా ఏదైతే మనం ఇచ్చిన హామీ కోసం మనం ఖచ్చితంగా పనిచేయాలని చెప్పని మా అందరిని కూడా ఆయన ఇంకా మమ్మల్ని అవేర్నెస్ చేయటం అనేది నిజంగా చాలా మాకు బాగా నచ్చింది.
అంటే మంగళగిరిలో ఇంత భారీ మెజార్టీ రావటంలో జనసేన, బీజేపీ కలిసి పోటీ చేయటం వల్లే సాధ్యమైందనేది పరిశీలకులు అంటున్నారండి. దాన్ని మీరు ఎలా తీసుకుంటారు?
అంటే జనసేన బీజేపీ వాస్తవంగా ఏంటండి, జనసేన బీజేపీ కూటమి కూడా చాలా వర్క్ చేసింది. వాళ్ళు కూడా జనసేన నుంచి పార్టీ తరఫు నుంచి కానివ్వండి, బీజేపీ తరఫు నుంచి కానివ్వండి, నేను అదే ఇందాక ప్రతి ఒక్కరండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీ కానివ్వండి, వాళ్ళ లీడర్స్ కానివ్వండి, వాళ్ళ కార్యకర్తలు ఇంత మెజారిటీ రావడానికి వాళ్ళందరి కృషి కూడా ఉంది. సో ఇక్కడ ఎవ్వరు కూడా లేదు, ఎందుకంటే ఎవరికి వాళ్ళు శక్తిని మించి వాళ్ళ యొక్క శక్తిని మించి వాళ్ళు వర్క్ చేశారు కాబట్టి మేము నైంటీ ప్లస్ మెజారిటీ ఈరోజు మేము తీసుకో తీసుకోగలిగాము ఇవాళ.
అదే
అట్లాగే ప్రజలు కూడా చక్కగా మమ్మల్ని అందరినీ కూడా ఓన్ చేసుకున్నారు lokesh గారిని.
అదే అయితే నారా lokesh గారు తెలుగుదేశం పార్టీలో అత్యంత కీలక వ్యక్తి అండి.
అవును
రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పార్టీ వ్యవహారాలు చూసుకోవాలి, అలాగే ప్రభుత్వంలోనూ కీలక బాధ్యతలు ఉంటాయండి.
అవును
ఆ సందర్భంలో lokesh గారు మంగళగిరి నియోజకవర్గం మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టే అవకాశాలు తక్కువగా ఉంటాయి అనేది బయట నుంచి వినిపిస్తున్నాయండి. దాన్ని ఎలా మేనేజ్ చేస్తారండి?
అది అపోహ అండి. ఎందుకంటే అండి, నారా lokesh గారు ఇరవై తొమ్మిది రకాల సంక్షేమ కార్యక్రమాలు తలపెట్టారంటే ఈ కార్యక్రమాలన్నీ ఎవరు చేశారు సార్? lokesh గారు ఉంటే జరిగినాయా? ఆయన స్వయంగా ఆయన చేతితో ఎవరికి ఈ యొక్క ఇది కూడా చేయలేదు. అంటే ఇది ఒక కుటుంబం సార్, ఇది ఒక ఫ్యామిలీ. తెలుగుదేశం పార్టీ అనేది మంగళగిరిలో సారు మమ్మల్ని అందరినీ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా చూస్తారు ఆయన. సో ఏ కార్యక్రమం చేసినా మా ద్వారా మేమందరం ఉన్నాం. నాలుగు సంవత్సరాలు కోవిడ్ టైంలో ఎన్ని క్రైసిస్ వచ్చినప్పుడు కూడా, కోవిడ్ టైంలో కూడా అందరం కూడా నిత్యావసర సరుకులు కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, ఆక్సిజన్ కానివ్వండి, మరి అలాంటి క్రైసిస్లో కూడా క్యాడర్ని అందరిని కూడా మమ్మల్ని అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి ముందు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా, ఎవరికైనా ఆక్సిజన్ లేదన్నా, ఎవరికైనా బెడ్ లేదన్నా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయటం, అసలు అంటే అది అది ఎంత చెయ్యాలని ఎంత అభిమానం ఉంటేనే చేస్తారండి, అది లేకపోతే అవ్వదు. ఎందుకంటే lokesh గారు స్టేట్ నాయకులు, ఆయన ఎందుకంటే పార్టీని చూసుకోవాలి, తర్వాత ఆయనకి ఇచ్చినటువంటి బాధ్యతలను కూడా సక్రమంగా చూసుకోవాలి. కాబట్టి ఆయన అక్కడ చేస్తూనే మంగళగిరి మీద ఒక ప్రత్యేకమైన బాధ్యతలు ఉన్నాయి. సో దానికి మా అందరికి కూడా ఇప్పుడు ఏదైతే నాలుగు సంవత్సరాలు ఆయన లేకపోయినా మేము ఎలా అయితే చేశామో రేపు భవిష్యత్తులో కూడా అందరం కూడా అలాగే బాధ్యతగా తీసుకొని ఖచ్చితంగా మేము lokesh గారికి మంచి పేరు, ఇటు నియోజకవర్గాన్ని కూడా భారతదేశంలోనే మోడల్ నియోజకవర్గంగా తయారు చేసే విధంగా lokesh గారి ప్రయత్నం అనేది ఖచ్చితంగా నేను చేస్తాను, జరుగుతుంది.
జరుగుతుంది. రాజుగారు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి జతకట్టి మంగళగిరి నియోజకవర్గంలో ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో కనీవిని ఎరగని మెజార్టీని నారా lokesh గారు అందుకోగలిగారు. అయితే ఇప్పుడు అందరూ విజయానందంలో ఉన్నారు, చాలా సంతోషపడుతున్నారు.
అవును, ప్రమాణ స్వీకారం.
రేపు ప్రమాణ స్వీకారం కూడా జరగబోతుంది.
అవును,
అయితే రేపు ప్రభుత్వం ఏర్పడ్డాక మరి మన మంగళగిరి నాయకులకి ఏదైనా గుర్తింపు, తగిన గుర్తింపు ఇస్తారని భావిస్తున్నారండి మీరు?
ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే నారా lokesh గారికి మంగళగిరిలో ఎవరెవరు ఎంతెంత హార్డ్ వర్క్ చేశారనేది ప్రతి ఒక్కరి గురించి కూడా వారికి తెలుస్తుంది. ఖచ్చితంగా మంగళగిరి ప్రయారిటీ ఉంటుంది. సో ప్రత్యేకంగా మాలాంటి వాళ్ళందరం కూడా పదవుల గురించి ఆశించి అయితే ఎవరు కూడా మేము చేయలేదు. అసలు ఆయన మనసులోనే మేము ఉన్నాం, అంతకన్నా పెద్ద పదవి ఏం కావాలి మాకు.
అదే
సో ఎందుకంటే అండి, ఫస్ట్ నుంచి కూడా ఆయన మమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగానే ట్రీట్ చేశారు, కుటుంబం లాగా. సో ఎక్కడున్నా కానీ మమ్మల్ని గౌరవంగా పిలవటం చేయటం కానివ్వండి, ఎందుకంటే ఆ స్థాయి నాయకుడు ఒక్కొక్కళ్ళు ఏంటంటే రకరకాలుగా ఉంటారు. సో ఆయనలో ఏ ఒక్క చిన్న ఇది కూడా మాకు ఎక్కడా కూడా
ఓకే, బాగా అటాచ్మెంట్ బాగుంటుంది.
కనిపించింది. చాలా అండి, చాలా గౌరవంగా అసలు అది పిలవటం కూడా ఆయన పేరు పెట్టి గౌరవంగా పిలవటం కానివ్వండి. సో కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా మేమందరం కూడా ఆయన మనసులో ఉన్నాం. అంతకన్నా పెద్ద పెద్ద పదవులు ఏమి మాకు అవసరం లేదు. పదవులు ఆశించి ఎవరు కూడా కష్టపడి చేస్తుంటారు. ఇచ్చిన బాధ్యత ఏదైనా సరే ఖచ్చితంగా ఇప్పుడైతే ఎలా చేశామో అట్లాగే రేపు భవిష్యత్తులో కూడా ఏదన్నా ఫలానా ఫలానా వాళ్ళకి ఫలానా ఇవ్వాలంటే ఖచ్చితంగా ఆ నాయకులందరూ కూడా కమిట్మెంట్గా చేస్తారు.
రాజుగారు, మొన్నటి ఎన్నికల్లో నారా భువనేశ్వరి గారు, నారా బ్రాహ్మణి గారు కూడా మంగళగిరి నియోజకవర్గంలో ప్రత్యేకంగా పర్యటించారండి. ఆ సందర్భంలో పార్టీ క్యాడరు మేడం వాళ్ళతో ఎలా ఉందండి అటాచ్మెంట్ అది?
ఫస్ట్ స్త్రీ శక్తి పథకం పెట్టిందే కేవలం ఆ రోజు పెద్ద మేడం గారు, బ్రాహ్మణి మేడం గారు సజెస్ట్ చేస్తేనే నారా lokesh గారు స్టార్ట్ చేశారు. ఎందుకంటే మహిళల్ని ఆర్థికంగా మనం అభివృద్ధి చెందితే వాళ్ళ కుటుంబం కానీ ఇది కానీ బాగుంటుంది. ఎందుకంటే భర్త సంపాదనతో పాటు భార్య సంపాదన కూడా ఉంటే ఆ కుటుంబం ఆర్థికంగా పిల్లలకి కానివ్వండి, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి బాగుంటుందని ఫస్ట్ మహిళల్లో చైతన్యం తీసుకురావాలని చెప్పని స్త్రీ శక్తి పథకాన్ని బ్రాహ్మణి మేడం గారు, భువనేశ్వరి గారు, నారా lokesh గారికి అంటే ఎంత కమిట్మెంట్ చూడండి ఫస్ట్.
అదే
ఎందుకంటే మహిళకి సాటి మహిళ బాధపడే బాధలు సాటి మహిళకే తెలుస్తుంది. సో అని ఆ స్త్రీ శక్తి పథకాన్ని పెట్టించి కుట్టు మిషన్లు ట్రైనింగ్ ఇవ్వటం కానివ్వండి, బ్యూటీషియన్ కోర్సులు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి బ్యూటీషియన్ కిట్స్ కానివ్వండి, మరి ఈ నియోజకవర్గంలో కొన్ని వేల మందికి కుట్టు మిషన్ ట్రైనింగ్స్ ఇవ్వటం, కుట్టు మిషన్లు ఇవ్వటం, అది నిజంగా చాలా వండర్ఫుల్ ప్రాజెక్ట్ అండి అది.
అదే
తర్వాత వీవర్శాల కూడా ఆ రోజు మంగళగిరిలో చేనేతలకి ఒక మంచి అధునాతనమైనటువంటి మగ్గాల షెడ్ అది పెట్టి ట్రైనింగ్ ఇచ్చి, ఎంతసేపు సాదా మగ్గాలు ఇవన్నీ కాకుండా జాకార్డ్ మగ్గాలు పెట్టి జాకార్డ్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ జీవన దీనికి కూడా వచ్చే వేజెస్ కూడా పెరగాలి అని చెప్పని ఒక వీవర్శాల కూడా స్టార్ట్ చేయించి ఆటోనగర్లో. మరి ఆ వీవర్శాల ఓపెనింగ్ కూడా మేడం గారు వచ్చారు, బ్రాహ్మణి మేడం గారి చేత్తోనే ఆ రోజు మేము వీవర్శాలు కూడా అనేక మంది మహిళలకి కుట్టు మిషన్లు కూడా ఆ ప్రోగ్రామ్స్ జరిగేటప్పుడు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా విజిట్ చేయటం మేడం గారు వాళ్ళు. మరి చాలా వండర్ఫుల్గా ఈ నియోజకవర్గంలో మహిళలకి చాలా జరిగినాయి అన్నమాట lokesh గారు సొంత ఓన్ ఫండ్స్తో. అట్లాగే ఎన్నికల ప్రచారంలో కూడా వాళ్ళు వచ్చినప్పుడు కూడా నిజంగా ఆ అభిమానం ప్రేమంతో కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఎంత హ్యాపీగా ఓన్ చేసుకున్నారంటే ఆ మేడం వాళ్ళు కూడా వాళ్ళతో కలిసిపోయి ఒక సొంత ఇంట్లో పిల్లల్లాగా, సొంత ఇంట్లో మనిషిలాగా, ఎందుకంటే ఆ స్థాయి వ్యక్తులు కూడా నిజంగా ప్రజలతో మమేకం అవటం అది ఎంత అది చెప్ప మాటలతో కూడా చెప్పలేను, వర్డ్స్తో కూడా మేము చెప్పలేనటువంటి అంతగా మమేకం అయిపోయారనమాట.
అదే అంతగా మమేకమయ్యారు. అదే
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు రావటం కానీ, ఎందుకంటే కొన్ని కొన్ని గ్రూప్ మీటింగ్స్ కూడా మహిళలతో మేము పెట్టినప్పుడు విటీజేఎం మంగళగిరిలో కూడా విటీజేఎం డిగ్రీ కాలేజీలో కానివ్వండి, అట్లా మహిళలతో ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా పెట్టినప్పుడు అసలు ఆ మహిళలు అందరూ కూడా మేడం గారిని కలవటానికి కానీ, ఆమెను విష్ చేయటం కానీ, చక్కగా వాళ్ళతో ఫొటోస్ దిగటానికి కానివ్వండి, అంటే ఎంత బాగా అంటే అసలు అది చెప్పలేనటువంటి ఇదనమాట.
అవునండి. అదే
అంత ప్రేమగా వాళ్ళని రిసీవ్ చేసుకున్నారు. వీరు కూడా అలాగే మహిళలతో అంత ఇదిగా ఉన్నారనమాట.
అదే రాజుగారు, ఇక మీ కుటుంబ విషయానికి వస్తే ఆ వివరాలు తెలియజేస్తారండి.
యాక్చువల్గా మేమంతా కూడా ఫస్ట్ నుంచి నాన్నగారు మేమంతా కూడా చేనేత వ్యాపారంలోనే ఉన్నామండి. రాజకీయ పరంగా ఉంటే అంటే అప్పుడు నాన్నగారు కొంచెం ఆర్ఎస్ఎస్ బీజేపీతో అప్పుడు పాతమంగళగిరి తమ్మిశెట్టి రామకృష్ణ గారు వీళ్ళందరితో, దామర్ల నరసింహారావు గారు అండి, అంటే హుస్సేన్గడ్డ దగ్గర కాబట్టి కటకా నరసింహారావు అనేవాళ్ళు, ఎందుకంటే అదే నిక్నేమ్ గుర్తుండేది.
పేరండి, నాన్నగారి పేరు? అదే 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 అదే
సో హుస్సేన్ ఘాట్ దగ్గర మా హౌస్ కార్నర్లో ఉంటుంది కాబట్టి దామర్ల నరసింహారావు గారు మా నాన్నగారు. సో మేము ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే హ్యాండ్లూమ్ ఫీల్డ్లోనే నాన్నగారు కంటిన్యూ ఉన్నారు. సో పొలిటికల్గా అంటే ఇక అప్పుడు కొంచెం బీజేపీ, ఆర్ఎస్ఎస్, పాత మంగళగిరి తమ్మిశెట్టి రామకృష్ణ గారితో మంచి అటాచ్మెంట్గా ఉండేవాళ్ళు.
అవునండి, అటాచ్మెంట్
తర్వాత ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారో అప్పటి నుంచి ఎన్టీఆర్ గారికి అభిమానం మీద నాన్నగారు కానీ, అప్పుడు గోల్ గోపాలరావు గారు కానివ్వండి, ముసలి శ్రీరాములు గారు, ఇట్లా నందోపాధ్యాయ గారు, సాంబశివరావు గారు, వీళ్ళందరూ కూడా అంటే పాత మంగళగిరిలో అంతా కూడా ఒక టీం ముఖ్యులందరూ కూడా, శ్రీమన్నారాయణ గారు కానివ్వండి, ఇట్లా వీళ్ళందరూ కూడా అప్పుడు ఒక తెలుగుదేశం పార్టీలో ఆవిర్భావం నుంచి కూడా నాన్నగారు వాళ్ళు పార్టీలో ఉన్నారు.
ముఖ్యులందరూ.
సో అనుకోకుండా నైంటీలో నాన్నగారికి కొంచెం సడన్గా యాక్సిడెంట్ యాక్సిడెంటల్గా స్ట్రోక్ రావడంతో ఇంకా నైంటీ వన్ నుంచి నాన్నగారు ఇక పాలిటిక్స్లో కానీ బయట కూడా ఇక తిరగలేకపోయారు. తర్వాత నేను ఇక నైంటీ టూలో నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు మంగళగిరి మేము చేనేత సదస్సుకు తీసుకొచ్చామండి. ఆ ప్రోగ్రాము చాలా హైలైట్ అనమాట. యాక్చువల్గా అది చేనేతలు ఇంత ఇక్కడ ఇంతమంది ఉన్నారు, సో చేనేతలు ఇన్ని బాధలు పడుతున్నారు, ఇన్ని కష్టాలు పడుతున్నారు అని చెప్పి చేనేత గురించి ఆ రోజు చంద్రబాబు గారు యాక్చువల్లీ మాకు వన్ అవర్ టూ అవర్స్ టైమే ఇస్తానన్నారు. అట్లాంటిది వన్ డే అలా ఆ రోజు ఆయన అప్పుడు ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సారీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
సో ఒక one hour two hours time ఇస్తా అన్న వ్యక్తి వన్ డే అల్లా కూడా ఆ రోజు చేనేత ప్రోగ్రామ్కి డిగ్రీ కాలేజ్లో మంచి మీటింగ్ పెట్టడం కానీ ఉండేది కూడా చాలా గ్రాండ్ సక్సెస్ అయిందన్నమాట. అప్పుడు విజయవాడలో కూడా గోలి వీరాంజలి గారు చంద్ర జ్యువెలర్స్ ఉన్నారు.
అవునండి,
సో అప్పుడు కూడా ఆయన పార్టీలోకి బాగా యాక్టివ్గా అప్పుడు ఇంట్రడక్షన్ రావటం కానీ, ఆ తర్వాత ninety four ninety five municipality elections ఆయన కూడా చైర్మన్గా చేయటం కానీ, అట్లా వాళ్ళ ఇంట్లో కూడా అప్పుడు చంద్రబాబు గారిని డిన్నర్కి తీసుకెళ్ళటం కానివ్వండి, ఉండటం కానివ్వండి, అంటే అంత ప్రోగ్రామ్ అంతా కూడా బాగా హై హైలైట్ చేశాం. నేను ఇంకప్పుడు చంద్రబాబు గారిని దగ్గరగా చూడటం అండి ఇక, ఎందుకంటే అప్పుడు నా ఏజ్ కూడా చాలా చిన్నది.
అదే అదే
సో నాకు అప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఏజ్ లేదు నాకు, ఓటు కూడా రాలేదు నాకు.
అదే అదే అదే
అసలు బాబు గారిని, చంద్రబాబు గారిని ఆయన్ని ఒక ఫోటో కూడా నేను ఎంతో ఇంట్రెస్ట్గా, అప్పుడు పల్లెల కోటేశ్వర గారు అల్లుడు ఆర్టిస్ట్ ఆయన. సో ఆ బాబు గారి ఫోటోని పెన్సిల్తో డ్రాయింగ్ చేయించి అర్ధరాత్రి విజయవాడ వెళ్ళి ఫ్రేమ్ కట్టించుకొని నేను పర్సనల్గా చంద్రబాబు గారికి ఇచ్చాను అనమాట.
ఇచ్చారు.
సో ఆ రోజు నుంచి బాబు గారిని చూసిన తర్వాత నాకు బాగా ఇంకా ఆసక్తి పార్టీలో నేను కూడా కొంచెం అప్పటి నుంచి అనుకోకుండా నాన్నగారు ఇదవటం, కొంచెం ఇంట్లో నుంచి బయటకు రాలేని పరిస్థితి.
ఆసక్తి కలిగి అదే
సో ఇటు బిజినెస్ ఇటు చూసుకుంటా పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా నేను అప్పటి నుంచే నేను యాక్టివ్గా ఉన్నాను.
యాక్టివ్గా ఉన్నారు. ఓకే.
నైంటీ టూ నుంచి ఉన్నాను నేను.
ఆహా.
ఆ తర్వాత నైంటీ ఫోర్ మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా మా పెద్ద సిస్టర్ని పదిహేడవ వార్డులో అంటే అప్పుడు పోటీ చేయించాం, గోలి వీరాంజనేయులు గారు మున్సిపల్ చైర్మన్ గారి టైంలో.
ఉమ్. మున్సిపల్ చైర్మన్. అవును. ఆహా.
అనుకోకుండా కొద్ది ఓట్లతో లాస్ అయ్యాం మేము, గెలవలేకపోయాం.
అదే అదే
ఇక అక్కడి నుంచి కంటిన్యూగా ఇక నేను నైంటీ టూ నుంచి ఇక పార్టీ కార్యక్రమాలు కానివ్వండి, పార్టీ దీంట్లో కానివ్వండి యాక్టివ్గా నేను టూ థౌజండ్ ఫైవ్లో కౌన్సిలర్ చేశానండి.
మీరు కౌన్సిలర్గా చేశారండి?
అప్పుడు మేము పద్దెనిమిది వార్డు, ఆ వార్డు కూడా ఏంటంటే పక్క కాంగ్రెస్ వార్డు.
ఉమ్.
అసలు ఎయిటీ త్రీ నుంచి పార్టీ పుట్టిన తర్వాత నుంచి కూడా ఆ వార్డులో తెలుగుదేశం పార్టీ గెలవల గెలవల స్థానిక ఎన్నికల్లో అసలు ఆ వార్డులో తెలుగుదేశం పార్టీ గెలవల.
ఉమ్. గెలవాల స్థానిక ఎన్నికల్లో. ఆ.
ఆ వార్డుని నేను ఎంచుకున్నాను నేను.
ఉమ్.
సో అప్పుడు ఆ కాంగ్రెస్ వార్డు, నా ఏజ్ కూడా చిన్నదప్పుడు, నేను ట్వంటీ సెవెన్ ఇయర్స్ అంతే నాకు. నేను కౌన్సిలర్ అయింది కూడా twenty seven age of twenty seven years అప్పుడే.
అదే Okay.
So two thousand five అనుకోకుండా నాకు పార్టీ అవకాశం ఇచ్చింది పోటీ చేయమని. అప్పుడు ఇన్ఛార్జ్గా రాజేంద్ర గారు ఉన్నారు. రాజేంద్ర గారు కూడా లేదు రాజు నువ్వు వార్డులో పోటీ చేయి అన్నారు. ఇక సో ఆయన బ్లెస్సింగ్స్తో కూడా నేను ఆ రోజు మున్సిపల్ కౌన్సిలర్గా, అసలు ఆ వార్డు ఎప్పుడు ఇంతవరకు కూడా పార్టీ గెలవాలి, అట్లాంటి ఫస్ట్ టైం జెండా నేను తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసాను ఆ వార్డులో.
ఉమ్.
తర్వాత మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆ వార్డు అంటే పాత మంగళగిరి అన్నీ కూడా రిజర్వేషన్ లేడీస్ అయింది, మారింది మారింది మారేదానికి మా వార్డు కూడా లేడీ అయింది.
మారింది.
మళ్ళీ నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో మళ్ళీ మా మరదల్ని, మా తమ్ముడు వాళ్ళ మిస్సెస్ని, అమ్మాయిని మళ్ళీ ఆ వార్డులో పెట్టి మళ్ళీ మనం మంచి మెజార్టీ, పద్మజ గారు, దామర్ల పద్మజ అమ్మాయి, అమ్మాయి కూడా చదువుకుంది.
పద్మజ గారండి. ఉమ్. ఉమ్.
సో మంచి అట్లాగే ప్రజలు కూడా మళ్ళీ మాకు రెండోసారి కూడా వార్డులో గెలిపించారు.
గెలిపించారు,
మాకు కౌన్సిలర్గా ముందు ప్రజల అవకాశం మాకు ఇచ్చారు.
ఇచ్చారు.
అలాగే మంచి సర్వీస్ కూడా మేము వార్డులో ప్రజలందరికీ కూడా బాగా బెస్ట్ సర్వీస్ ఇచ్చాము మేము కూడా.
ఇంకా మీ పిల్లలు?
సో తర్వాత నేను మళ్ళీ మార్కెట్ యార్డ్ కూడా నేను డైరెక్టర్గా కూడా భూలక్ష్మి గారు అప్పుడు చైర్మన్ గారు.
ఆహా.
తర్వాత మళ్ళీ మనం రెండు వేల పదహారు ఇయర్ మళ్ళీ నేను టూ ఇయర్స్ కూడా నేను మళ్ళీ మార్కెట్ యార్డ్ డైరెక్టర్ కూడా నేను మళ్ళీ చేస్తున్నాను. సో సో ఇప్పుడు నాకు యాక్చువల్గా ఇద్దరు మగపిల్లలండి. ఇప్పుడు పెద్ద బాబు బీటెక్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. చిన్న ఆయన్ని మళ్ళీ బీటెక్ లేకపోతే సమ్ ఏదైనా ఇంటర్ అయిపోయింది, ఇక
హై
స్టడీస్ ఇక కంటిన్యూ చేస్తున్నారు. ఇక
చాలా సంతోషం అండి. మరి ఇక ఇప్పుడు మీకు ప్రభుత్వం వచ్చేస్తుంది. ఈ పరిస్థితుల్లో రేపటి స్థానిక ఎన్నికల్లో మీరు క్రియాశీలక పాత్ర ఉంటుందని ఆశించవచ్చండి.
ఖచ్చితంగా నేను పార్టీ ఏదైతే ఆదేశించిందో ఆ పార్టీ ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఏదైతే మాకు ఏ బాధ్యతనైతే అప్పచెప్పిందో ఖచ్చితంగా ఆ బాధ్యతను మేము ఎప్పుడూ కూడా నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎప్పుడు పార్టీకి అవసరమైనా సరే సైనికులాగా యుద్ధం చేయడానికి అయితే మాత్రం ఆల్వేస్ రెడీగా ఉంటాం అంతే.
రెడీగా ఉంటారు. ఓకే
అది ఇప్పుడు అప్పుడని లేదు, రాత్రని లేదు, పగలని లేదండి.
ఉమ్.
సో పార్టీ పిలుపు, పార్టీ కోసం ఎప్పుడు ఏది చేయాలన్నా కూడా చేయడానికి మేము రెడీగా ఉంటాం అంతే.
ఉమ్. నారా lokesh గారు కూడా చాలా కసిగా ఉన్నారు. మంగళగిరి నియోజకవర్గాన్ని భారతదేశంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా, మోడల్ అసెంబ్లీ నియోజకవర్గంగా చూడాలి, చూపిస్తానని చెప్పారు, హామీ ఇచ్చారు.
మోడల్ చేయాలి చేయాలి.
ఆ హామీ నెరవేరాలని, అలాగే మీరు ఏదైతే ఆశిస్తున్నారో పార్టీ పరంగా అవి కూడా నెరవేరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ధన్యవాదాలు.
Thank you, thank you sir, thank you very much.